ఏంటంటే వాళ్ళకు వచ్చే షేర్లో వీడిని పెట్టుకొని మొత్తము ఇసుకను తోలించి 30% ఈయనకి ఇవ్వటం కమిషన్, 60% సజ్జల గారు జగన్ గారు పంచుకోవటం. ఇప్పుడు ఇది నిజాల్ని నిస్సిగ్గుగా తేల్చాలి. మరి 20-30 కార్లు ఎట్లా వచ్చినాయి వాళ్ళకి? వోల్వో కార్స్, BMW, Benz, తర్వాత జాక్వేర్, లేని కారు లేదు ఆ నందిగం సురేష్ గారికి. ఆయన తుళ్ళూరు ఎంపీయా లేకపోతే బాపట్ల ఎంపీయా అనేసి మా నియోజకవర్గంలో ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటారు. ఆ బాపట్లలో కాలు పెట్టింది లేదు, కేంద్రంకి ఒక లెటర్ రాసింది లేదు బాపట్ల గురించి. మరి ఆయన పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో ప్రజలు గమనించాలి. కనుక న్యాయం ఎప్పుడు కూడా నిలకడగానే తేలుతుంది. ఈయన గారి భాగోతాలన్నీ కూడా లోకల్ ఎమ్మెల్యే అయిన నా మీద పడి అన్నీ నాకు ఆపాదించి ప్రతి విషయంలో కూడా నన్ను ముందు పెట్టి బినామీగా ఈయన పెట్టి మొత్తం డబ్బులు దోచుకున్నారే. ఈరోజు దానికి దేవుడున్నాడు పైన. స్క్రిప్ట్ మీరు అంటారు కదా దేవుడు చూసుకుంటాడని, దేవుడు చూశాడు, స్క్రిప్ట్ బాగా పండింది. మీకు ఎంత పెద్ద శిక్ష వేశాడంటే దేవుడు. మరి అసలు 151 సీట్లు ఎక్కడా, మీరు చేసిన అరాజకానికి 11 సీట్లు ఎక్కడా, ఒకసారి ఆలోచించుకోండి. ఇక మీరు మద్యం గురించి పక్కన పెడితే ఇక జే బ్రాండ్స్ మీరేం చెప్పారండి? మద్యం బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొట్టే మాదిరిగా మద్యాన్ని నియంత్రిస్తాం, మద్యం ధర పెంచుతాం అని చెప్పి జే బ్రాండ్స్ని తీసుకొచ్చి అమాయకమైన ఆడబిడ్డల మాంగళ్యాన్ని తెంచేశారు. 30,000 మంది చనిపోవడం జరిగింది, 30 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇక ఎన్నో ఉన్నాయి. ఇక మీరు ఎప్పుడైనా కానీ బయటికి జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు లేకుండా, చెట్లు కొట్టకుండా, రెడ్ కార్పెట్ లేకుండా బయటకు ఎప్పుడైనా వచ్చారా? ఎప్పుడైనా వచ్చారా? ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఆ పరదాలు లేవు. తర్వాత ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖునే శాలరీస్ పడటం. ఇదివరకు అయితే 7న వస్తుందా, 8 వస్తుందా, 19 వస్తుందా, 15 వస్తుందా, రోజు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవడమే సరిపోయేది. ఈరోజు అలాంటి మాటే లేకుండా ఫస్ట్ తారీఖునే అందరు శాలరీస్ పడటం అనేది మనం ఈరోజు గమనించాలి. ఇక పట్టాదార్ పాస్బుక్, అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో కాదండి, రాజముద్రతో వస్తుంది. ఒక QR code ఉంటుంది. దాన్ని కనుక మీరు స్కాన్ చేస్తే మీ యొక్క సరిహద్దుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మీ డీటెయిల్స్ బాగా వస్తాయి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి ప్రజల ఆస్తిని రక్షించాం. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇదిగోండి చూడండి, ఆల్మోస్ట్ 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే వచ్చి తీసుకోండి. మీరు కూర్చుందాం, నేను కూర్చుంటా. నాడు నేడు అంటారు కదా మీరు. గత ప్రభుత్వంలో ఈ 100 రోజుల్లో మీరేం చేశారు? ఈ ప్రభుత్వంలో 100 రోజులు ఈ 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం నిజమా కాదా? మరి మనందరం కూర్చొని చర్చిద్దాం. ఎందుకంటే మీరు చాలా బాగా చేతల ప్రభుత్వం అంటారు కదా, ఏం చేశారో కూడా మనం కూర్చొని మాట్లాడదాం. ఎందుకంటే టైం ఎక్కడ చెప్తారు, ప్లేస్ ఏంటి, మీరు ఇక్కడికి వస్తారా, మేము రావాలా, పెట్టండి, డిబేట్ పెట్టండి. అంతేగాని మీరు చేసిన అరాజకాలకి, మీరు చేసిన అక్రమాలకి, మీరు చేసిన 5 సంవత్సరాల స్కామ్కి కనీసం దేవుణ్ణన్నా వదిలేస్తారనుకున్నాం. కానీ ఈరోజు తిరుమల పవిత్రతను మీరు భ్రష్టు పట్టించారు. అంతేకాకుండా మీకు అసలుకి మీకు మీ కుటుంబానికి హిందూ మతం పట్ల ఏమైనా విశ్వాసం ఉందా? మరి ఈ 5 ఏళ్లలో మీరు చేసిన స్కాములు అన్ని రంగాల్లోనే కాకుండా ఇంకా తిరుమల పవిత్రమైన మహాప్రసాదాన్ని కూడా భ్రష్టు పట్టించారు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను ఇప్పుడు ఆంధ్రవేలో వస్తుంటే అక్కడ బీజేపీ మోర్చా వాళ్ళు మీ యొక్క ప్యాలెస్ ముందు ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నాలు ఇక్కడే కాదండి, భోపాల్, హైదరాబాద్, అసలు హిందువులు అనేవాళ్ళు అసలు ఏంటి వీళ్ళు ఈ విధంగా ఇంత నికృష్టంగా ఉంటారా? ఎవరైనా దోచుకో, తినుకో, పంచుకో అంటే ఒక మాదిరిగా చేస్తారేమో అనుకుంటాం, కానీ దేవుడు ప్రసాదం ఈ లడ్డూలో కూడా ఇంత నాణ్యత లేకుండా, అంతేకాకుండా యానిమల్ ఫ్యాట్ మీరంటారు. ఈరోజు నేను ఒక స్క్రోలింగ్లో చూశాను, సజ్జల గారు అంటారు అసలు యానిమల్ ఫ్యాట్ అని మెన్షన్ చేయలేదు అని. ఇదిగోండి ఈ రిపోర్ట్ మీరు చూడండి, ఇది ఎవరిచ్చిన రిపోర్ట్? ఇప్పుడు సొంతగా చంద్రబాబు నాయుడు గారు ల్యాబ్ నుంచి రాలేదండి. This has been given by NDDB, that means National Dairy Development Board, which is of a very this has a very high quality and the report has a very flexibility and then గుర్తింపు కలిగిన ల్యాబ్ ఇది. ఈ ల్యాబ్కి శాంపిల్ 8వ తారీఖున 8/7 తీసుకుంటే మనకి 16/7 కల్లా రిపోర్ట్ వచ్చింది. ఇందులో ఏం మెన్షన్ చేశారు? ఇందులో మీరు చూసుకుంటే S value equation for its suspected adulterants. What is that? That soybean, sunflower, olive oil and wheat, maize, cotton seed, fish oil and palm oil, coconut oil and beef tallow and fig fat. What you see here, they have written it's a lard. What is lard? Lard means ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ఇది లార్డ్ కాదండి, LARD, lard. That means Lard is a semi solid white fat substance. It is extracted by the pig. So దీన్ని ఈ యానిమల్ ఫ్యాట్ ఉందని కూడా చెప్తే మీరు ఎక్కడ లేదు, రిపోర్ట్లో ఎక్కడ లేదు అని చెప్తుంటే ఈ రిపోర్ట్ మీకు పంపిస్తాం, వచ్చి తీసుకోండి, మీకు కూడా అవైలబుల్ ఉంటుంది కదా. మళ్ళీ ఇంకొకటి మీరు గమనించాల్సింది ఏంటంటే ఎస్ వాల్యూ ఎంత ఉండాలండి? ఆల్మోస్ట్ 95.68 నుంచి 104.32 మధ్య ఉండాలి. కానీ ఎస్ వాల్యూ ఎంత ఉంది? 20.32 ఉంది. అంటే అర్థం ఏంటి? దీంట్లో జంతువుల క్రొవ్వు కలిగిందని ల్యాబ్ నిర్ధారించింది. మరి దీన్ని పట్టుకొని కూడా, ల్యాబ్ రిపోర్ట్స్ని పట్టుకొని కూడా మీరు ఇది అసత్యం, ఇది నిందలేస్తున్నారు అని రకరకాలుగా మీరు వక్రీకరించి మాట్లాడుతుంటే ఇంకా మీరు ల్యాబ్ను కూడా నమ్మకపోతే ఇంకా ఎవరు నమ్ముతారండి? మీరు ఇక ఏఆర్ ఫుడ్స్ సప్లై చేసిన గీనే పంపించాం. ఈ గీ కూడా almost they told it is of vegetable oils, beef tallow, then palm oil and pig fat అని. సో ఈ ఫిగ్ ఫ్యాట్ ఉంటే మరి ఇలాంటి వాటిని ఎలా ఎంకరేజ్ చేస్తారు? దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా దీని యొక్క స్వచ్ఛతను, నాణ్యతను పెంచేదానికి ఒక గీ ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ గీ ఎక్స్పర్ట్ కమిటీ ఒక నివేదికని సిద్ధం చేసి ఇస్తే ఇప్పుడు ఈరోజు మనము ఆ యొక్క గీ ఎక్స్పర్ట్ కమిటీ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. అదేంటంటే 120 సెల్సియస్ దగ్గర ఉష్ణోగ్రతలో ఇది వేడి చెయ్యాలి. అంతేకాకుండా మనం కలెక్ట్ చేసే ఈ డైరీలు ఆల్మోస్ట్ 800 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉండాలి, దూరం ఉండకూడదు. సైంటిఫిక్ ల్యాబ్లో నిర్వహించిన పరీక్షలో 7 నుంచి 9 పాయింట్ల మధ్య ఉంటేనే ఈ గీ వాడాలి. ఈ నేతిని సరఫరా చేసే కంపెనీలు పాలు ఎక్కడ తీసుకొస్తున్నాయి, మరి గీ ఎలా తయారు చేస్తున్నారు, మరి క్వాలిటీ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి అని మీరు ఎప్పుడైనా క్షేత్రస్థాయికి వెళ్ళి పరీక్షించారా? అది చెయ్యరు. ఎక్కడైతే కమిషన్లు ఇస్తారో, ఎందుకంటే నందిని డైరీ మీరు గీ వాడుతున్నారు, దాన్ని స్టాప్ చేసి ఎవరైతే తక్కువ ధర కోట్ చేస్తారో, అంటే 320కి ఎవరన్నా కోట్ చేసి తక్కువ ఇస్తే రివర్స్ టెండరింగ్ అని మీరు ఇస్తారా? మరి అంత తక్కువ చేసినప్పుడు మరి అందులో వాడే ముడి సరుకులు అయితేనేంటి, గీ అయితేనేంటి, లడ్డు నాణ్యత ఎలా ఉంటుంది? ఇదివరకు మనం లడ్డు ఇంట్లో పెట్టుకుంటే మనకి చాలా మంచి స్మెల్ వచ్చేది. ఈరోజు ఆ పరిస్థితే లేదు. ఎందుకంటే మనము వెంకటేశ్వర స్వామి అంటేనే మనము చాలా పవిత్రంగా కొలుస్తాం. ఈరోజు మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనేది మా కుల దైవం కూడా. మా ఆపరేషన్ థియేటర్స్ కూడా వెంకటేశ్వర ఆపరేషన్ థియేటర్స్.
మా మామగారి పేరు కూడా వెంకటేశ్వర్లు, కమ్మెల వెంకటేశ్వర్లు. కనుక ఏంటంటే ప్రతి వాళ్ళకు కూడా ఒక ఆధ్యాత్మిక భావన ఉంటుంది, పాప భీతి ఉంటుంది, దేవుడి మీద నమ్మకం ఉంటుంది. మరి ఎప్పుడైనా మరి తిరుపతి వెళ్ళి ఇలాంటి లడ్డుని, యానిమల్ ఫ్యాట్ని తింటే మరి బ్రాహ్మిన్స్ అయితేనేంటి, ఆర్య వైశ్యులు ఏంటి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? మీరు ఒకసారి దీని గురించి ఆలోచించారా? అందుకే ఈ యొక్క గీ కమిటీ సిఫార్సు చేసిన ఇక నందిని నుంచి 478కే మనము ఈ యొక్క నెయ్యి కొనటం జరుగుతుంది. ఇక మీరు గమనిస్తే టీటీడీ పవిత్రత ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడింది. స్వామివారి ప్రసాదాల్లో నాణ్యత పెంచేందుకు, టీటీడీ పవిత్రను కాపాడేందుకు కూటమి చర్యలు వడివడిగిన ముందుకెళ్ళింది. ఈ లడ్డూ తయారీ అంటే పోర్టు వర్కర్స్ 769 మంది ఉండాల్సి వస్తే మీరు వాళ్ళని అపాయింట్ చేశారా? చేయటానికి యంత్రాలు ఉన్నాయా? లేకపోతే వాళ్ళు ఎలా చేస్తున్నారు అని మీరు ఎప్పుడైనా గమనించారా? మరి ఈ పోర్టు వర్కర్ల సంఖ్యను పెంచి, అంటే అది కూడా అవుట్ సోర్సింగ్లో వాళ్ళు రిక్రూట్మెంట్ చేయటం, అంతేకాకుండా కమిషన్లకి కక్కుర్తి పడకుండా నెయ్యి కొనుగోలు అంటే గీ ఎక్స్పర్ట్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళకే టెండర్స్ ఇవ్వటం, ఏదైతే L1గా వచ్చిన ఈ యొక్క AR ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి మనము ఈ సెన్సరీ ప్యానల్స్ అంటే ఆల్మోస్ట్ 20 మెంబర్స్తో ఈ సెన్సరీ ప్యానెల్ని ఒక ఏర్పాటు చేసి వీళ్ళందరూ కూడా Central Food Technology Research Institute వారి చేత మైసూర్లో శిక్షణ ఇప్పించి వాళ్ళు ప్రతి శాంపిల్ని కూడా పరీక్షించే మాదిరిగా ఆ శాంపిల్లో కనీసం 7 నుంచి 9 పాయింట్స్ ఉంటేనే మనం గీ వాడాలని మనం నిర్ణయించుకున్నాం. అంతేకాకుండా ఈ యొక్క గీ ఎక్కడైతే ఉత్పత్తి చేస్తున్నారో అక్కడ నిపుణులు వెళ్ళి పరిశీలిస్తారు. మరి ఈ యొక్క మధ్యంతర టెండర్లు ఇప్పుడు పిలిచారు, కానీ త్వరితగతిన ఈ నిపుణుల సలహా మేరకు మరి టెండర్స్ పారదర్శకంగా పిలిచి ఎంపిక జరుగుతుంది. ఎందుకంటే మనకి రోజుకి 15,000 లీటర్స్ నెయ్యి అవసరం అవుతుంది. అంటే దీని ఖర్చు 200 కోట్లు. కనుక శ్రీవారి లడ్డు అంటే ప్రసాదంలో వాడే నెయ్యి నాణ్యత కలిగి ఉండాలని మరొకసారి అందరూ కూడా భక్తుల యొక్క రిక్వెస్ట్ ప్రకారం ఇవి చేయటం జరుగుతుంది. ఇక మీరు ఈ యొక్క 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మీరు ఒకసారి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీరు శ్రద్ధ పెట్టారో ఆలోచించండి. మీరు టీటీడీని ఆదాయ వనరుగా వాడుకోలేదా? మీరు అన్నదానాల్లో ముడి సరుకులు ఏదైతే కల్తీ సరుకులు వాడారో అని తెలియటానికి ఈ యొక్క తరిగొండ వెంగమాంబ సత్రమే నిదర్శనం. దీన్ని చాలామంది దేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటనని చూశారు. కనుక ఇది కొత్త కాదు, మీరు ముందు కూడా ఇలాంటి చేశారని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. మీరు ఎప్పుడైతే పింక్ డైమండ్ అని అన్నారో వాటన్నిటిని కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాన్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన ఈ పిటిషన్ ఎందుకు వెనక్కి తీసుకున్నారు? కనుక ఈ 5,000 కోట్లు ఉన్న టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ని దారి మళ్లించడానికి మీరు ప్రయత్నిస్తే హైకోర్టు దీనికి బ్రేక్ వేయలేదా? కనుక వీటన్నిటిని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసిన పాపాలని ప్రక్షాళన చేసుకోవటానికి కనీసము దేవుడి కన్నా మీరు క్షమాభిక్ష పెట్టమని మీరు అడగాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ టెండర్స్లో ఏ విధంగా వ్యత్యాసం వచ్చింది, మరి దీని గురించి మీరు ఎందుకు ఈ యొక్క తక్కువ టెండరింగ్ వచ్చినా కానీ మీరెందుకు దాన్ని మీరు అడగలేదు అని కూడా ఒకసారి కనీసం సాక్షాత్తు ఏడుకొండల స్వామితో మీరు పెట్టుకున్నారు కనుకనే ఈ విధంగా అయిందని ఒకసారి గుర్తు చేస్తూ, మరి ఎవరైతే డిబేట్కి వస్తారో మీరు టైం ప్లేస్ అవన్నీ చెప్తే మరి మేమందరం కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని మరొకసారి మనం చేస్తున్నాం.
వచ్చినా కానీ ఎందుకు దాన్ని మీరు అడగలేదు అని కూడా ఒకసారి కనీసం సాక్షాత్తు ఏడుకొండల స్వామితో మీరు పెట్టుకున్నారు కనుకనే ఈ విధంగా అయిందని ఒకసారి గుర్తు చేస్తూ, మరి ఎవరైతే డిబేట్కి వస్తారో టైం ప్లేస్ అవన్నీ చెప్తే మరి మేమందరం కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని మరొకసారి మనం చేస్తున్నాం.
రోజులైనా కానీ వాళ్ళు ఈ యొక్క వరదల్లో ఆ బాధితులందరూ కూడా నష్టపోయి ప్రాణం, వాళ్ళ యొక్క ధనం అంతా కూడా నష్టపోయే.